thank mm -hmm. you ప్రభును రక్షకుడైన ఏసు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను ప్రతి దేవుని బిడ్డారా ప్రతి ఉదయం లేవగానే ఏసుతో ప్రతిదినమనే మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారని ఈ యొక్క వాగ్దానాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారని నేను నమ్ముతున్నాను ప్రతి ఉదయం మనం లేవగానే మరి దేవునితో యేసయ్యతో ఆ దినాన్ని ఆరంభించడం మనకెంతో ఆశీర్వాదకరం కదా ఎంతోమంది లేవగానే ఫోన్స్ చూసేవారు ఉంటారు ఎంతోమంది న్యూస్ పేపర్ చూసేవారు ఉంటారు కానీ నీవు నేను మనమందరం కూడా లేవగానే ఏసయ్య ముఖాన్ని దర్శించుకునే కృప దేవుడు మనకిచ్చారు కదా మరి యేసయ్యతో ప్రతిదినం మనం ప్రారంభించినప్పుడు ఆ దినమంతా కూడా దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండి నడుస్తూ ఉంటుంది పిల్లలారా మరి ప్రతి ఉదయం మరి దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో దీవించబడుతున్నాం కదా మరి ఈ దినం కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యోగు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన చదువుకుందాం ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును ప్రైజ్ ద లాడ్ చక్కటి వాగ్దానం ఏసై మనకిచ్చినందుకు దేవునమ్మానికి మహిమ కలుగును గాక ప్రియ దేవుని పిల్లారా ఈరోజు ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్నా మీ అందరి జీవితాల్లో ఒకవేళ సమాధానం లేక బాధపడుతున్నారేమో మీ కుటుంబంలో వస్తున్న సమస్యలను బట్టి ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి అప్పు బాధలను బట్టి అనారోగ్య సమస్యలను బట్టి మరి మీ జీవితాల్లో వస్తున్న నిందలు అలాగే శోధనలు ఈ యొక్క కన్నీటి పరిస్థితులు వీటన్నిటిని బట్టి ఒకవేళ సమాధానం లేకుండా బ్రతుకుతున్నారేమో ప్రదేవుని బిళ్ళారా నిజమే ఈ రోజుల్లో చాలామందికి ధనం ఉంటుంది కొంతమందికి ఆస్తి ఉంటుంది మరి అంతస్తు ఉంటుంది పేరుంది ప్రఖ్యాతులు ఉన్నాయి కానీ మానవుడు సమాధానం లేకుండా బ్రతుకుతున్నారు కదండి మరి సమాధానం కోసం మనిషి ఎక్కడెక్కడికో వెళ్తున్నారు కానీ ఏ స్థలాలకు వెళ్ళినా సమాధానం లేక సమాధానం పొందుకోలేక మరి ఎంతో నిరాశతో ఉండిపోతున్నారు మరి తినడానికి అన్నీ ఉంటున్నాయి కానీ కుటుంబంలో అన్నీ ఉన్నా కానీ సమాధానాన్ని కోల్పోయి బ్రతుకుతున్నారు ఈరోజు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది కదా మీ గృహంలో ఒకవేళ అన్నీ ఉన్నాయేమో కానీ సమాధానం లేకుండా ఉన్నారు కదా అలాగే భార్య భర్తల మధ్య వస్తున్న డిస్టర్బెన్స్ వల్ల మరి అలాగే బిడ్డలు మాట వినకపోవడాన్ని బట్టి అలాగే మీ జీవితంలో ఉన్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి సమాధానం లేకుండా ఉంటున్నారు అలాగే కొంతమంది అయితే మరి మీరు మీ జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి సమాధానం లేకుండా ఉంటున్నారు జనమా మరి ఈ సమాధానం ఎక్కడ దొరుకుతుంది అని ఒకవేళ ఆశతో ఎదురు చూస్తున్నారేమో సమాధానం కోసం వెదుకులాడుతున్నారేమో మరి సమాధానం ఏ ఒక స్థలాల్లో దొరుకుద్దని మీరు ఒకవేళ ఆశిస్తున్నారేమో ప్ర దేవుని బిడ్డారా మరి ఏ ఉదయ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారండి నువ్వు ఏ స్థలాలకు వెళ్ళినా హిమాలయాలకు వెళ్ళినా ఒకవేళ నువ్వు ఎక్కడెక్కడో ప్రయత్నం చేసినా ఎంతో ధనం నువ్వు ఎక్కడైనా వెచ్చించి సమాధానం కోసం వెంటాడినా ఎక్కడ కూడా నీకు సమాధానం అనేది దొరకట్లేదు కదా మరి కానీ ఈరోజు నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు సమాధానం ఎలా నీ జీవితంలోనికి వస్తుంది దేవుని వాక్యం సెలవిస్తుంది ఈ రోజున దేవుడు వాగ్దాన రూపంగా నీతో మాట్లాడుతున్నారు ఆయనతో సహవాసం చేసిన ఏడల మన జీవితాలకు సమాధానం కలుగుతుందండి ఎందుకని ఎవరితో సహవాసం యేసయ్యతో మనం సహవాసం చేసినప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నారు మనం సమాధానం పొందుకోగలుగుతాం ఎందుకనంటే యశాగ్రంథంలో తొమ్మిదవ అధ్యాయం ఆ రోచనలో రాయబడింది ఆయనకు సమాధాన కర్త అని సమాధాన అధిపతి అని ఆయనకు పేరు ఉంది కదా ఏదేవన బిడ్డారా అంటే మనకు సమాధానాన్ని ఇచ్చే దేవుడు ఒక్కడే ఆయనతో మనం సహవాసం చేసినట్లయితే మన జీవితాల్లోకి మన బ్రతుకుల్లోకి మన కుటుంబాల్లోకి దేవుని సమాధానం మనం పొందుకోగలుగుతాం సమాధానం కోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తే నీకు ఉపయోగం ఉండదు ఎక్కడికి వెళ్ళినా సమాధానం అనేది రాదు నానా నువ్వు దేవునితో ఏసైతో నువ్వు సహవాసం చేస్తే చాలు ఆయన నీకు సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు అంటే నీ ప్రతికూలమైన పరిస్థితులన్నీ చక్కపరిచి నీ జీవితంలో ఉన్న వేదన కొట్టివేసి నీ కుటుంబంలో ఉన్న ఆర్థికమైన ఆ పోరాటాన్ని తొలగించి నీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి నీ జీవితం మీద ఎలా ఏలుబడి చేస్తున్న పాపాన్ని తీసివేసి నీ యొక్క కుటుంబాల మీద ఏలుబడి చేస్తున్న ఆ శాపాన్ని కొట్టివేసి నీ హృదయంలో ఉన్న ఆ పాపాన్ని తొలగించి నీకు సమాధానం ఇవ్వగలిగే దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు అందుకే ఆయనతో సహవాసం చేయండి ప్రైవ దైవజనమ దేవునితో మీరు సహవాసం చేయండి దేవునితో సహవాసం చేసి మీ అందరికీ దేవుడు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు మరి నువ్వు కూడా దేవునితో సహవాసం చేస్తున్నారు కదా మీరు కూడా మరి మీరు కూడా దేవునితో సహవాసం చేస్తున్నట్లయితే దేవుడు మీకు సమాధానాన్ని ఇస్తారని ప్రభు ఇస్తున్నారు వాగ్దానం ఇస్తున్నారు మీరు నమ్ముతున్నారా ఆయనతో సహవాసం చేసిన మీ అందరికీ దేవుడు సమాధానాన్ని ఇస్తానని చెప్పారు కదా మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్మకంతో రిసీవ్ చేసుకోండి ఈ వాగ్దానాన్ని ఎత్తి ప్రార్థన చేసుకోనండి దేవుడు మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చగాక ప్రార్థన చేసుకుందామా అబ్రహం ఇస్సాకి యాకుబులు దేవుని కొందనాలయ్యా ప్రియ తండ్రి ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ పొందనాలు నాయన ఎవరైతే నీతో సహవాసం చేస్తారో వారికి నువ్వు సమాధానం కలుగుద్దని అయ్యా మీరు మాట ఇచ్చి ఉన్నారు తండ్రి వాగ్దానం చేసి ఉన్నారు నాయన నీ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నామయ్యా నీ వాగ్దానాన్ని మా హృదయంలోకి రిసీవ్ చేసుకున్నామయ్యా అయ్యా నువ్వు మాత్రమే సమాధాన కర్తవని నువ్వు మాత్రమే సమాధానాన్ని మా జీవితంలోకి ఇవ్వగలిగిన దేవుడు అని మేము నమ్ముతున్నామయ్యా ఎంతమంది ఈ వాగ్దానాన్ని వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక తండ్రి కుటుంబంలో ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ కొట్టిపోయబడను గాక ప్రతి కుటుంబంలోనికి నీ శాంతి నీ సమాధానమే అనుగ్రహించబడను గాక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మంచి ఆరోగ్యం దయచేయండి మరణకరమైన రోగాలతో నానా విధ రోగాలతో పీడింపబడుతున్న వారికి